మాకు సెవెంత్ శాలరీ అని చెప్పారు సార్ జాయినింగ్ అయినప్పుడు. అయితే ఇప్పటికొచ్చి లెవెన్త్ ఇవాళ ఇప్పటికొచ్చి శాలరీ పడలేదు. ఏ కంపెనీ అయినా క్లోజ్ చేసేటప్పుడు టూ మంత్స్ బిఫోర్ ముందే చెప్పాలి, ఇలా ఇంటిమేట్ చేయాలి, ఇలా క్లోజ్ చేస్తున్నామని. అలా ఏంటి ఏం లేదు. టూ మంత్ టూ డేస్ బ్యాక్ వచ్చింది మాకు మెయిల్, క్లోజ్ చేసేస్తున్నాం అన్నారు. ఇప్పుడు ఏంటి సార్, మేము ఇన్ని రోజులు ఒక కమిట్మెంట్ ఉంటుంది కదా, ఇలా ఉంది కదా జాబ్, దీని మీద ఇలా బేస్ అయ్యి ఉంటుంది కదా సార్. అవేం లేకుండా ఒకేసారి క్లోజ్ అంటే ఎలాగా సార్?
కానీ వన్ మంత్ నుంచి స్టాక్ బయటకు వెళ్ళిపోతుంది.
స్టాక్ అయితే వెళ్ళిపోతుంది మొత్తం బయటికి. అప్పుడు డౌట్ వచ్చి అప్పటికి అడిగాము మేము, హెచ్ఆర్ని అడిగాము, అసిస్టెంట్ క్యాంప్ సార్ని అడిగితే అలాంటిది ఏం లేదమ్మా, ఏమైనా ఉంటే మేము చెప్తాం కదా అన్నారు.
ఏ రెస్పాన్సిబిలిటీ వాళ్ళకి లేదు.
వాళ్ళు అడిగితేనేమో ఏమి బయటికి వెళ్ళట్లేదు, డీసీ ఏం క్లోజ్ చేయరు, మీరు ఎందుకు అలా పుకార్లు పుట్టిస్తానా అని అన్నారు. ఇప్పుడు సడన్ గా డీసీ క్లోజ్ అంటే మేము ఎక్కడికి వెళ్ళాలి సార్? అదేదో ముందే చెప్తే మేము వేరే జాబ్స్ ఎత్తుక్కుంటాం కదా.
ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా ఫుల్గా
ఎత్తుక్కోపోయినా మాకు శాలరీ ఏది ఫస్ట్? మాకు ఎప్పుడు టయానికి శాలరీ పడలేదు సార్. మాకు శాలరీ టయానికి పడలేదు. మాకు ఏ నోటీస్ కూడా తిన్నగా ఇవ్వరు.
ఇప్పుడేమో స్టాక్ నైట్ నుంచి నైట్ బయటికి పంపించేస్తాం అంటున్నారు. ఏం చేయమంటారు మమ్మల్ని ఇప్పుడు?
అంటే మమ్మల్ని బెదిరిస్తారా ఏంటి సార్?
శాలరీ లేకుండా, టూ మంత్స్ శాలరీ లేకుండా మీరు ఏమన్నా చేసుకోండి, ఒంటి గంట దాకా కూర్చొని మీరు వెళ్ళిపోతారు, తర్వాత మా చేతనైంది మేము చేసుకుంటాం అంటున్నారు. రూపాయి బిల్ల కూడా ఇవ్వం, ఏం చేసుకుంటారో చేసుకోండి అంటున్నారు.
ఏం చేస్తారు మీరని అడుగుతున్నారు.
అసలు వర్కింగ్ అవర్స్ ఎయిట్ అవర్స్ అయితే టెన్ అవర్స్ డ్యూటీ చేస్తున్నాం.
లోడింగ్ ఏమో బయట నుంచి తెప్పించేస్తాం అంటున్నారు, లోడింగ్ చేసే వాళ్ళు ఏమో బయట నుంచి వస్తున్నారు.
ప్రతి ఒక్కరు టెన్ అవర్స్ డ్యూటీ చేస్తున్నాము.
మళ్ళీ ఏ ఓటీ లేదు.
ఓటీలు ఉండవు. వీక్ ఆఫ్ లో అయినా కట్ చేస్తారు. వీక్ ఆఫ్ తర్వాత ఒక శాలరీ పెట్టుకుని ఒక్క శాలరీ కూడా ఇది చేయరు. అన్ని
ఆఖరికి సిక్స్ థర్టీకి మేము వెళ్ళాలన్నా దాక్కొని దాక్కొని వెళ్ళాల్సి వస్తుంది.
సిక్స్ థర్టీకి.
సిక్స్ థర్టీకి మళ్ళీ ఎయిట్ ఎయిట్ థర్టీకి వచ్చి.
వీళ్ళకి టార్గెట్లు అయిపోయినా అడుగుతారు, వీళ్ళకి వీక్ ఆఫ్లు పెట్టినా అడుగుతారు, వాష్రూమ్స్ దగ్గర ఉన్న అడుగుతారు. మరి శాలరీ మాత్రం మాకు టయానికి ఎందుకు వేయరు సార్? మాకు వాళ్ళు అంత కరెక్ట్ గా వాళ్ళు తీసుకున్నప్పుడు మా సపోర్ట్ వాళ్ళ నుండి కూడా మాకు సపోర్ట్ రావాలి కదా. మాకు టయానికి శాలరీ ఏది? వాళ్ళన్నీ మాకు ఇలా చేస్తా ఉంటే మేము పిచ్చోళ్ళకిలా వర్క్ చేయాలా?
ఈ ఒక్క మంత్ మాకు శాలరీ లేట్ కాదు సార్. ప్రతి మంత్ ప్రతి మంత్ మేము వర్క్ ఆపేసి మరి కూర్చుంటే కానీ అప్పుడు మాకు శాలరీస్ పడవు.
ప్రతి నెల శాలరీ లేటే. ఇక్కడ మాకు ఎండలో ఉండాల్సిన అవసరం ఏంటి సార్? వాళ్ళు ఏసీలో ఉండి మేము ఎండలో ఉండాల్సిన అవసరం ఏంటి? నోటీస్ ఫ్రంటే ఇచ్చి మాకు శాలరీస్ టయానికి పడితే మేము వేరే చూసుకుంటాం కదా. ఇప్పుడు ఏంటి వాళ్ళు చేసేది? ఏం చేస్తారనా వాళ్ళు?